Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ మంచి సైజులో ఉన్న రెండు ఒంగోలు కోడెలను ఏం రేటో తెలుసుకుందాం. అన్న ఏం రేట్ చెప్పినావు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఏ ఊరు మనది?
అయ్యవారిపల్లి.
అయ్యవారిపల్లి. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నంబర్ చెప్పండి.
ఫోన్ నంబరు కొట్టుకో
చెప్పు నంబర్ చెప్పు. పల్లె వేసినా ఏమన్నా?
పనులే ఏం లేదు.
ఇంకా పల్లెలే. Nine one eight two double five nine one two nine. పని పోతున్నాయి ఏమన్నా?
పోతాయి అక్క కొట్టినా.
అల్కా కొట్టిర్రు. అన్న ఏం రేట్ చెప్పినావు? యాభై రెండు వేలు. ఎవరు మనది? రాజమూరు, పెద్ద రాజమూరు. మీ పేరు? బాలరాజు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఒక్కటే ఉందా ఇది? Nine seven zero one two one four one two one. ఎన్ని పళ్ళతో ఉంది? ఏ ఊరివి? కాన్కుర్తి. ఏం రేట్ చెప్పినావు? డెబ్బై వేలు. మీ పేరు? సీను. ఫోన్ నెంబర్ చెప్పండి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు వందల
అన్న ఏం రేట్ చెప్పినావు? ఒక లక్ష ముప్పై వేలు. ఏ ఊరు మనది? బాపన్పల్లి. మీ పేరు? నాగప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven five six nine
Seven five six nine four two nine seven three six.
nine seven
ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఎంతకు అడుగుతున్నారు?
లక్ష.
లక్ష అడుగుతున్నారు. ఎంతకైతే ఇస్తారు మరి మీరు? లక్ష ఇరవై అయితే ఇస్తారు. లాస్ట్ ఇచ్చే రేటు. అన్న ఈ జత ఏం రేట్ చెప్పినావు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. అవతలవి?
అరవై.
అరవై వేలు. ఏ ఊరు మనది?
రెడ్డిపల్లి.
అప్రేడిపల్లి. మీ పేరు? తిమ్మప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. Double seven zero two zero two five eight seven three.
అన్నా ఏం రేట్ చెప్పినావు? తొంభై ఐదు వేలు. ఏ ఊరు మనది? రెన్వట్ల. మీ పేరు? నరసింహులు. ఫోన్ నంబర్ చెప్పండి. ఎన్ని ఎన్ని వాళ్ళలోని? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అన్నా ఏ ఊరు?
చెరుకుపాడు.
పెదిరిపాడు. ఏం రేట్ చెప్పినావు?
తొంభై.
తొంభై వేలు. మీ పేరు?
సాయిలు.
సాయిలు. ఫోన్ నంబర్ చెప్పండి.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఏడు ఐదు రెండు రెండు తొమ్మిది సున్నా.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఏడు ఐదు రెండు రెండు తొమ్మిది సున్నా.
పని గ్యారంటీ.
పని గ్యారంటీ. లాస్ట్ ఇచ్చేది ఎంత? ఎనభై వేలు అయితే ఇస్తావు. పళ్ళు మొత్తం అయినా? ఏ ఊరు అన్నా? పేరపల్ల, నారాయణపేట పక్కల. ఏం రేట్ చెప్పినావు? లక్ష యాభై వేలు. మీ పేరు? మల్లప్ప. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి. నంబర్ లేదు. ఎన్ని వాళ్ళ ఉన్నాయి? పెద్ద ఆయన ఏం రేట్ చెప్పినావు? తొంభై ఐదు వేలు. ఏ ఊరు మనది? మోమినాపూరు. మీ పేరు? కాంతు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero five double one two seven zero zero one. ఎన్ని వాళ్ళలో ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం రేట్ చెప్పినావు పెద్ద ఆయన?
ఎనభై ఐదు చెప్పింది.
ఎనభై ఐదు వేలు. ఏ ఊరు మనది?
దానాపురం.
దమగన్పూరు. మీ పేరు?
మల్లాపురం.
మల్లప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఏ జరా ఫోన్ నంబర్ అని చెప్పరా, ఫోన్ నంబర్ అని చెప్పు.
ఫోన్ నంబర్ చెప్పు యూట్యూబ్లో.
ఏ చెప్పురా తిరుపతి అన్నీ ఒకటే ఉండవు.
చెప్పు నంబర్ చెప్పు. Nine five four two three four eight six five two. ఎన్నెన్ని వల్ల ఉన్నాయన?
ఇది నాలుగు ఉండదు, ఇది ఆరు ఉండదు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. పని ఇట్లేనా?
ఇదే.
అన్న ఏం రేట్ చెప్పినావు? ఎనభై ఐదు వేలు. ఏ ఊరు మనది? కొమ్మూరు. మీ పేరు? నిరంజన్. ఫోన్ నంబర్ చెప్పండి. Eight two four seven eight double zero eight three five. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. పని ఇట్లేనా? అన్న ఏం రేట్ చెప్పినావు?
ఎనభై ఐదు చెప్తుంది.
ఎనభై ఐదు వేలు. ఏ ఊరు మనది?
తెలుగు తాండా
నిల్గుర్తి తాండా. మీ పేరు?
ఇక్కనే.
బికే నాయక్. ఫోన్ నంబర్ చెప్పండి.
Double seven zero double two eight five two eight seven.
Double seven zero double two eight five two eight seven. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్నెన్ని పళ్ళలు?
నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అన్న ఏ ఊరు మనది?
మిర్జాపురం
మిర్జాపూర్. ఏం రేట్ చెప్పినావు?
లక్ష.
లక్ష. మీ పేరు?
మైపాల్. మైపాల్.
మైపాల్. ఫోన్ నంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా ఆరు నాలుగు ఎనిమిది మూడు ఎనిమిది మూడు
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా ఆరు నాలుగు ఎనిమిది మూడు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. పని?
పని గ్యారెంటీ కట్టుకొని చూసుకో.